ఇంత అన్యాయమా? ప్రపంచంలో ఇంత అణచివేత, ఇంత అన్యాయము ఎక్కడ ఉందా? ఆఫ్రికాలో ఉండే, అమెరికాలో ఉండే, అక్కడ తిరుగుబడ్డారు ప్రజలందరూ. ఇక్కడ కూడా అది ఈ వేద భూమి లోపల బుద్ధుడు పుట్టిన నేలలో, వివేకానందుడు పుట్టిన నేలలో, శంకరాచార్యుడు పుట్టిన నేలలో ఈ విధంగా ఈ మెజార్టీ కులాలకు, పేద కులాలైనటువంటి ఓబీసీలకు, అత్యంత వెనుకబడిన కులాలకు, భూమిపుత్రులు, ఈ దేశ సంపద సృష్టించినటువంటి వాళ్ళు, వీళ్లకు న్యాయం జరగకపోతే తప్పనిసరి పోరాడతారు. ఈ పోరాటాన్ని గుర్తించాలి. అగ్రకులాలు ఈడబ్ల్యూఎస్కు రిజర్వేషన్లు పెట్టారు పది శాతం. వాళ్ళు ఎప్పుడైనా అడిగినరా? ఏదైనా రిప్రజెంటేషన్ ఇచ్చిర్రా? వాళ్ళు ఏదైనా ధర్నా చేసిరా? అడగకుండా అందులో మూడు శాతం ఉంటే పది శాతం పెట్టారు. బీసీలు యాభై ఆరు శాతం ఉంటే ఇరవై ఏడు శాతం పెట్టారు. ఇది ఎక్కడ న్యాయం? ఇది ఎక్కడ అడవికి న్యాయం అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఐఏఎస్లో, ఐపీఎస్లో, ఐఏఎస్ ఐపీఎస్లో వల్ల లాస్ట్ కటప్ తీయండి. ఎస్సీ ఎస్టీల కంటే తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకు కూడా ఈడబ్ల్యూఎస్ కింద రిజర్వేషన్లు వచ్చాయి. ఇదే నా న్యాయం, ఈ దేశంలో ఉన్న న్యాయం అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. కాబట్టి మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, దేశం లోపల ప్రభుత్వ శాఖల లోపల ప్రభుత్వ రంగ సంస్థల లోపల పదహారు లక్షల ఉద్యోగాలు ఉన్నాయి. వాటిని భర్తీ చేస్తలేరు. వాటిని భర్తీ చేస్తే మొత్తం ఓబీసీ ఎస్సీ ఎస్టీలకు వస్తేనే కుట్ర దీనంటే దాగి ఉన్నది. కాబట్టి ఆ ఉద్యోగాలు భర్తీ చేయాలని, అదేవిధంగా ప్రతి ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు కల్పించాలని, కేంద్రంలో ఓబీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెట్టాలని, ఈ విధమైనటువంటి ఆలోచనలు మౌలికంగా మేమేమడుగుతున్నాం? ఈ దేశంలో పంచాయతీరాజ్ రిజర్వేషన్లు బీసీలు యాభై ఆరు శాతం ఉంటే ముప్పై నాలుగు ఉండే ఈ సెవెంటీ త్రీ సెవెంటీ ఫోర్ రాజ్యాంగ సవరణ ప్రకారం దాన్ని కూడా తగ్గించి ముప్పై నాలుగు నుంచి పద్దెనిమిది పంతొమ్మిది ఇరవైకి రెడ్యూస్ చేస్తారా? ప్రతి హైకోర్టు, ప్రతి సుప్రీంకోర్టు, అరే మీ ఈ దేశంలో ఎంపీలు మీరే, ఎమ్మెల్యేలు మీరే, ముఖ్యమంత్రులు మీరే, మా వాళ్ళు సర్పంచులు అయితే కూడా ఓర్వరా? ఇదే ఈ దేశంలో న్యాయం. కాబట్టి మీ ద్వారా ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, పంచాయతీరాజ్ రిజర్వేషన్లకు రాజ్యాంగ సవరణ చేసి బిల్లు పెట్టి పంచాయతీరాజ్ రిజర్వేషన్లకు అమెండ్మెంట్ తీసుకొచ్చి జనాభా ప్రకారం పెట్టాలని మీ ద్వారా ప్రభుత్వానికి నేను సూచిస్తున్నా.